పత్తిని పండించే రైతుల బతుకుల్లో పొగసూరుతోంది. పండించిన పంటకు గిట్టుబాటు ధర కాదు కదా, చివరికి ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర కూడా దక్కడం లేదు. ఇప్పటికే తేమ పేరిట ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడని సీసీఐ తాజాగా పింజ పొడవు, తుక్కు పేరిట మద్దతు ధరలో యాభై రూపాయలు కోత విధించి ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒకటిగా నిర్ణయించడం రైతులను విస్మయానికి గురిచేస్తుంది.
రాష్ట్రంలో పత్తి సాగే ప్రధాన పంటగా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారత పత్తి సంస్థ యంత్రాంగం ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉండటం రైతుల పాలిట శాపంగా మారుతోంది. కేంద్ర ప్రభుత్వం క్వింటా పత్తికే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క మద్దతు ధరగా నిర్ణయించింది. అక్టోబర్ ఇరవై ఐదున కొనుగోళ్లు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై లక్షల క్వింటాళ్ల పత్తి మాత్రమే అమ్మకానికి వచ్చింది. అక్టోబర్, నవంబర్ మాసాల్లో తేమ శాతం ఎనిమిది కంటే ఎక్కువగా వస్తుందనే సాకుతో సీసీఐ మద్దతు ధరలో పాయింట్కు డెబ్బై ఐదు పాయింట్ రెండు ఒక్క రూపాయల చొప్పున కోత విధించింది. సగటున క్వింటాలుకు ఏడు వేల ధరనే పలికింది. తాజాగా పింజ ప్రమాణం ముప్పై మిల్లీమీటర్లోపు ఉండటంతో పాటు తుక్కు ఉందనే కారణంతో ఈ నెల ముప్పై ఒకటి నుంచి మద్దతు ధరలో యాభై రూపాయలు కోత విధించాలని సీసీఐ అధికారికంగా నిర్ణయించింది. అంటే ఇక మద్దతు ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి చొప్పున కొనుగోళ్లు చేయాలని నిర్ణయించటం రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి సాగు ప్రధాన పంటగా ఉంటే మిగతా జిల్లాల్లో ధాన్యం పంటకు డిమాండుంది. ఫలితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతుల బాధలను ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవటం లేదనే ఆవేదన వ్యక్తమవుతోంది. దీనికి తోడు ప్రైవేటు వ్యాపారులకు తలొగ్గుతున్న సీసీఐ మద్దతు ధరలో కోత విధిస్తుందనేది ప్రధాన ఆరోపణ. సినిమాలకు ఇచ్చే రాయితీలు సైతం పంటలకు ఇవ్వరా అని రైతులు ప్రశ్నిస్తుంటే మద్దతు ధరలో కోత విధించటం రైతులకు నష్టం చేకూర్చే అంశమేనని మార్కెటింగ్ అధికారులు సైతం అంగీకరిస్తున్నారు.
ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సినిమా రేట్లు మా ఇంత పెట్టుబడి అయింది, ఐదు వందల కోట్లు అయింది, వెయ్యి కోట్లు అయిందంటే వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచమని గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే గవర్నమెంట్ వెంటనే వాళ్ళకి రేట్లు పెంచుతున్నది. ఇక్కడ ఎరువుల ధరలు, విత్తనాల ధరలు, ఆరుగాలం కష్ట కూలీల ధరలు అన్నీ పెరుగుతున్నాయి. రైతుల పత్తి పంట ఏదైతే వంద రూపాయలు పెంచమని మేము అడుగుతుంటే దాన్ని పెంచకుండా ఉన్నదాన్ని కూడా తగ్గించేసి యాభై రూపాయలు కోత పెట్టడం అంటే రైతు నోట్లో మట్టి కొట్టడం అనే దాని గురించి మనం ఆలోచించాలా. ఇప్పటికైనా సీసీ అధికారులు ఈ ద్వంద్వ వైఖరిని విడనాడాలా.
మనకు నవంబర్ డిసెంబర్ వచ్చే పత్తి అయితే ఆదిలాబాద్ ఆదిలాబాద్ చుట్టుపక్కల అయితే మనకు ముప్పై ఒకటి ఎంఎం వస్తుంది. స్ట్రెంత్ కానివ్వండి, మనకు క్వాలిటీ పరంగా అన్ని బ్రహ్మాండంగా వస్తాయి. కానీ కొంచెం జనవరి వచ్చేసరికి second picking, third third picking వస్తుంది. ట్వంటీ నైన్ ప్లస్ వస్తుంది, ట్వంటీ ఎయిట్ ప్లస్ కూడా వస్తాయి. కాబట్టి వీళ్ళు సీసీ వాళ్ళు యాభై రూపాయలు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. క్వాలిటీ పరంగా వాళ్ళు వాళ్ళ రేట్ డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ట్వంటీ ఎంఎం తగ్గినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్ తగ్గించాలి. ఆ దూది టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఎంఎం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా రేటు తగ్గిస్తుంటారు ప్రతి సంవత్సరం.
తేమ, నాణ్యత విషయంలో సీసీఐ తీసుకునే నిర్ణయాలను ప్రైవేట్ వ్యాపారులు తప్పుపట్టకపోగా సమర్థించే ప్రయత్నాలు చేయటం విస్మయానికి గురిచేస్తోంది. నాణ్యమైన పత్తి ఉంటే మంచి ధర వస్తుందని, నాణ్యత లేనట్లయితే కోత పడుతుందని ప్రైవేటు వ్యాపారుల అసోసియేషన్ సభ్యులు పేర్కొంటున్నారు.
కేంద్ర ప్రభుత్వము మినిమం సపోర్ట్ ధర అనేది ధర అనేది ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటిగా నిర్ణయించింది. కానీ దానికి అనుగుణంగా ఇప్పుడు తాజాగా ఏంది అంటే యాభై రూపాయలు సీసీఐ వారు వారి నిబంధనల ప్రకారంగా మార్కెట్ యార్డ్లో అమలు చేయబోతుంది. దానికి అనుకూలంగానే మా సాఫ్ట్వేర్ నందు సీసీఐ సాఫ్ట్వేర్ నందు మార్కెట్ యార్డ్లో పొందుపరిచి రేటు అనేది డెబ్బై నాలుగు ఇరవై ఒకటి అమలు చేయబోతున్నాం. ఇది ఇది అనేది దేశవ్యాప్తంగా ఉన్నది. మేము మార్కెట్ కమిటీ కానీ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ గాను చేసింది కాదు.
సీసీఐ మద్దతు ధర వచ్చి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉంది. సో అలాగే మనకి ఏంటంటే మద్దతు ధర తగ్గించడానికి ఇప్పుడు థర్టీ ఫస్ట్ నుంచి అంటే నాణ్యత లేదంటే దాన్ని తగ్గించి మాస్టరైజ్ అంటే ఎయిట్ పర్సెంట్ ఇది ఉంది, దాన్ని బట్టి సెవెంటీ ఫోర్ సెవెంటీ వన్ అని చెప్పేసి మనం కూడా ప్రకటించడం జరిగింది. సో దాన్ని రైతులు అది గమనించాల్సిందిగా కోరుతున్నాం.
సీసీఐ ప్రైవేటు వ్యాపారుల వ్యూహాత్మకమైన వైఖరి కారణంగా పత్తి రైతులకు భారీ నష్టం చేకూరుతున్నప్పటికీ ప్రజాప్రతినిధులు స్పందించటం లేదు. ఫలితంగా సీసీఐ అధికారులు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి.